అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జగన్మోహన్ రెడ్డి మదనపల్లి ప్రజలకు క్షమాపణ కోరాలి. మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్. కోమటివాణి చెరువు అక్రమాలను అరికడదాం. ఎస్బీఐ కాలనీ వైపు రహదారి నుండి జెడ్పీ హైస్కూల్ వైపు వరకు రోడ్డు నిర్మాణ పనులు చేపట్టండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచన. నిమ్మనపల్లిలో నవంబర్ 17న నిర్వహించే కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయండి. పిలుపునిచ్చిన నిమ్మనపల్లి టీడీపీ నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, అట్టహాసంగా నిర్వహించిన మదనపల్లి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంకు మంత్రులు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్, రోడ్డు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
స్థానిక మార్కెట్ కమిటీ ఆవరణంలో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార మహోత్సవ ప్రాంగణంలో market committee chairman Jangala Sivaram, vice chairman Anjaneyulu, డైరెక్టర్లుగా డాన్స్ రెడ్డి, జిలానీ ఖాన్, మున్నా నాయక్, శంకర్ నాయుడు, శ్యామలమ్మ, బీజేపీ బన్నేపల్లి రవికుమార్లు ప్రమాణ స్వీకారం చేశారు. పెద్ద ఎత్తున కూటమి పార్టీలు నేతలు, కార్యకర్తలు, రైతులు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా ర్యాలీగా సభాస్థలికి తరలివచ్చి ప్రమాణ స్వీకారం చేస్తున్న సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రులు సత్యప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మదనపల్లి నియోజకవర్గానికి తీరని అన్యాయం చేశారని, 17 మెడికల్ కళాశాలలు నిర్మిస్తానని ప్రజలను నమ్మించి పులివెందుల మెడికల్ కళాశాల 300 కోట్ల రూపాయలు వెచ్చించి పూర్తి చేశారని, మార్కాపురం, మదనపల్లి తదితర 14 మెడికల్ కళాశాలలో 20% పనులు కూడా పూర్తి చేయలేదని విమర్శించారు. వైసీపీ నేతలు పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు చేపడుతున్నారని, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని గుర్తు చేశారు. తన 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని 30 ఏళ్ల అభివృద్ధికి దూరం చేశారని విమర్శించారు. మదనపల్లి ప్రాంతంలో చదువుకున్న వ్యక్తిగా మదనపల్లె మీద మక్కువతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు తను చిత్తశుద్ధితో పనిచేస్తున్నానని తెలిపారు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మదనపల్లి ప్రాంత ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారని, జిల్లా కాకుండా అడ్డుకున్న వ్యక్తులు మదనపల్లి ప్రజలకు తెలుసునని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మదనపల్లిలో పర్యటించాలంటే ముందుగా ముక్కు భూమికి రాసి మదనపల్లి ప్రజలకు క్షమాపణ కోరి రావాలని హెచ్చరించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కమిటీ బాధ్యతగా పనిచేయాలని, జాతీయ రహదారి సమీపంలో 50 ఎకరాల స్థలంలో మార్కెట్ యార్డును నిర్మించి తరలించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నేత రంజాన్ చౌదరి, బీజేపీ నేత చల్లపల్లి నరసింహారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చంద్రబాబు, విజయ భారతి విద్యా సంస్థల అధినేత doctor Sethu Mallikarjun Naidu, market committee chairman Jangala Sivaram, vice chairman Anjaneyulu, అధికారులు, కూటమి పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి కాస్త కుదుటపడింది. అనేక మంది మిత్రులు రోడ్లో వస్తుంటే, అనేక మంది మిత్రులు చూస్తుంటే ఆరోగ్యం బాగా అయిపోయినట్టుగానే ఉంది. పూర్తిగా అంటే మందులు పెద్దగా వాడకుండానే ఇంత అనారోగ్యమైన పరిస్థితుల నుంచి బాగైనట్టుగా నాకు అనిపించింది. ఆ మదనపల్లి గాలికి కానీ, ఆ మదనపల్లి భూమికి కానీ, మదనపల్లిలో నివాసం ఉంటున్న ప్రజలకు కానీ ఆ శక్తి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీకు తెలుసు, మీకు కొత్తగా చెప్పనవసరం లేదు. ఇవాళ పల్లె పండుగ గురించి ప్రజలందరూ ప్రస్తావించారు. పల్లెల్లో ఎటువంటి వాతావరణం, సానుకూల వాతావరణం ఇవాళ ఏర్పడిందో అందరికీ తెలుసు. ఇవాళ పెన్షన్ ఒకవేళ ఏ రకంగా ఇస్తున్నారో మనకి తెలుసు. అనేక అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మీరు చూస్తే ఈ రోజు ఈ అభివృద్ధి పథకం రాలేదు, ఈ అభివృద్ధి కార్యక్రమం రాలేదు, ఈ నుంచి విదేశాల నుంచి పెట్టుబడి రాలేదు, ఈ దేశాల నుంచి ప్రతిష్టాత్మక సంస్థల నుంచి పెట్టుబడి రాలేదు కాకుండా సంక్షేమాన్ని కూడా సమాంతరంగా తీసుకుంటే వారు పెన్షన్లు కానీ ఇతరత్ర కానీ దీపం పథకం ఇస్తామన్నారు. 48 గంటల్లోనే దీపం పథకం ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసే పని మానవ మనోహర్ గారు చేస్తున్నారు. రైతులకు మద్దతు ధర ఇచ్చి ధాన్యం సేకరణ చేస్తామని చెప్పారు. పాత బకాయిలు కూడా 1700 కోట్లు చెల్లించడమే కాకుండా ఇవాళ సేకరణ చేసిన తర్వాత ఎక్కడ కూడా ఒక్క కిలో ఒక ధాన్యం కూడా సేకరింపబడకుండా చూసుకుంటూ, సేకరించబడేలాగా చూసుకుంటూ, అదే సందర్భంలో ఎంత పెద్ద ఆర్థిక ప్రతికూలంలో కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి ఆ నిధులు జమ చేసి ఇవాళ రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఊతమిస్తూ వరి ఆధారంగా చేసుకుంటున్న వారికి కూడా ఆధారపడింది. అదే విధంగా ఇవాళ సమస్యలు వస్తే, మామిడికాయ సమస్యలు వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ముఖ్యమంత్రి గారు ఆదుకున్నారు. ఇవాళ ఉల్లిపాయ గురించి సమస్య కర్నూలు జిల్లాలో వస్తే ముఖ్యమంత్రి గారు ఆదుకున్నారు. గుంటూరు జిల్లాలో బందీ పొలాల గురించి సమస్య వస్తే ముఖ్యమంత్రి గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్నారు. ఇవన్నీ కాకుండా అనేక రకాలైన పథకాలు తీసుకొస్తూ ఇవాళ ఇచ్చిన ప్రతి హామీని అన్నదాత సుఖీభవ కింద ఇవాళ కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తే 14,000 అదనంగా ఇచ్చి 20,000 రూపాయలు ఇవాళ రాష్ట్రంలో రైతులందరికీ 48 లక్షల రైతులకి సౌలభ్యం కలిగిస్తున్నారు. ఇవాళ తల్లికి వందనం కింద 62 లక్షల మందికి ఏటా 10,000 రూపాయలు ఇచ్చి ఇవాళ ఆదుకునే ప్రయత్నం చేసిన సోదరుడు రామప్రసాద్ రెడ్డి గారు అయితే ఒక కమాల్ చేశారని చెప్పాలి. ఇవాళ కొత్త కొత్త ఆర్టీసీ బస్సుల్లో ఈవీ బస్సులు తీసుకోవడమే కాకుండా స్త్రీ శక్తి పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ మహిళా సాధికారతకి, మహిళలకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మేము చేస్తున్నారు, చూస్తున్నారు. స్త్రీ శక్తి కారణంగా ఇవాళ ఉద్యోగానికి వెళ్లాల్సిన మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, ఆసుపత్రికి వెళ్లాల్సిన మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, స్కూళ్ళకి వెళ్లాల్సిన బాలికలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు.
చాలా మంది అంగళ్ళు కోల్పోతున్నారు, చాలా మంది మరుగుజ్జులు కోల్పోతున్నారు. దీనికన్నిటికీ స్ట్రీమ్ లైన్ చేసే అవసరం ఉంది. ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారు మన రాజంపేటకు వచ్చిన రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాము. 50 ఎకరాల స్థలం పోతుబోలు దగ్గర రైతు కొత్త మార్కెట్ యార్డ్ నిర్మించబోతున్నాము. ఎక్కడ ఏమొచ్చినా గానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక మార్గదర్శనం ఉంది. మదనపల్లి ఏది? మదనపల్లి గడ్డ సెల్ఫ్ రూల్ మూవ్మెంట్. ఆ రోజు మన దేశాన్ని మన పరిపాలించడానికి సెల్ఫ్ రూల్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది మదనపల్లి నుంచి. అదే విధంగా జనగణమన ఇక్కడ నుంచి ఆలాపన చేసి ఇక్కడ పాటు దేశానికి జాతీయ గీతం అందించిన మదనపల్లి. శానిటోరియం ఏదైతే టీబీ హాస్పిటల్ భారతదేశంలో కాదు, ఏషియాలో కాదు, అతి పెద్ద హాస్పిటల్. ఉత్తర ఇక్కడ ఉన్న క్లైమేట్ కే టీబీ హాస్పిటల్ కి మనుషులు వస్తే అనారోగ్యంలో ఆరోగ్యం అయిపోతారు. విశ్వాని స్కూల్ మన పక్కన ఉంది. మదనపల్లికి ఏ ఒక్కరి పరిచయం అవసరం లేదు. మన మదనపల్లి మన హక్కు. ఖచ్చితంగా త్వరలో మనకు జిల్లా కాబోతున్నది. ఈ జిల్లా మనకు మన హక్కు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర దిక్సూచి, నిత్యం నిరంతరం ప్రజల్లో ఉన్నారు. నిన్ననే మొన్న కనిగిరిలో ఉన్నారు. నేను మనం మళ్ళా సాయంత్రం విజయవాడలో మైనార్టీ మీటింగ్ అటెండ్ చేశారు. అబ్దుల్ కలాం గారి ఎడ్యుకేషన్ అది అటెండ్ చేసి నిన్న తెల్లవారు వచ్చి రాయచోటికి వచ్చారు చిన్నమైనది. ఇటువంటి 75 సంవత్సరాలు కలిగిన అనుభవులు ఈ రోజు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపై పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రావడంతో ఒక మహా కలయికకు ఒక మహాదశ వచ్చింది. ఒక ఉమ్మడి ప్రభుత్వం బీజేపీ అందరూ కలిసి ఈ రోజు రాష్ట్ర నిర్మాణం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర 6 కోట్ల ఆంధ్రులకు ఓన్ చేసుకున్న చరిత్ర భారతదేశానికి ఆదర్శవంతమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ మనం తగ్గలేదు. అభివృద్ధి ఒక మహర్దశలో నడుస్తున్నది, సంక్షేమం ఒక మహర్దశగా నడుస్తున్నది. ఇదే కాకుండా సమస్యల పైన ఏ రోజుకి ఆ రోజు పీజీఆర్ఎస్ ద్వారా సమస్యలు పరిష్కారం చేసి అట్టడుగున ఉన్న పేదవాడిని కూడా ఈ రోజు పీజీఆర్ఎస్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో తీసుకుని వచ్చి సకాలంలో పరిష్కారం చేసి ఒక మంచి సుభిక్షమైన పరిపాలన అందిస్తున్న చరిత్ర ఈ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మదనపల్లికి మెడికల్ కాలేజ్ ఇచ్చారా? మెడికల్ కాలేజ్ నేను మన అసెంబ్లీ సాక్షిగా చెప్పాను. ఏదైతే మన అసెంబ్లీలో
వెళ్తున్నాయి.
మనకి ఇక్కడ నుంచి కలికిరిలో వేల ఎకరాల్లో ఎస్ఈజెడ్ ఉంది. అప్పట్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఎస్ఈజెడ్ కొన్ని వేల ఎకరాల్లో జరిగింది. అక్కడకన్నా ఇండస్ట్రీస్ తెప్పించి టమాటా పౌడర్ మీకు తెలిసిందో తెలుదో, పల్పు వేరే, పేస్ట్ వేరే, పౌడర్ వేరే. టమాటా పౌడర్ కన్నా ఇండస్ట్రీస్ తప్పించి ఇక్కడ నెలకొల్పి ఆ పౌడర్ చేస్తే ఆ పౌడర్ అనేది ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ అంతా వంటలు వాడుతా ఉన్నారు. అదే కన్నా అదే పౌడర్ ఇండస్ట్రీస్ ఆ పౌడర్ డౌటే లేదు. కాబట్టి ఇక్కడున్న త్రిమూర్తులైన మినిస్టర్స్ సామాన్యులేం కాదు. మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో గొంతెత్తి మదనపల్లి జిల్లా గురించి, మదనపల్లి టమాటా మార్కెట్ గురించి ప్రతి సందర్భంలోనూ మర్చిపోకుండా, ఎందుకు రైతులు బాగుండాలని. అల్టిమేట్ ఏమంటే దీని కారణం అల్టిమేట్ మండి యజమానులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అందరికీ కూడా అల్టిమేట్ రైతులు బాగుండాలి. రైతులు బాగుంటే వ్యాపారస్తులు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటే మదనపల్లి బాగుంటారు. మదనపల్లికి ఇండియాలో ఉన్న కరెన్సీ అంతా కూడా టమాటా ద్వారా మదనపల్లికి వస్తా ఉంది. కాబట్టి ఇంత పెద్ద కరెన్సీ.
మదనపల్లి పట్టణం నడిబొడ్డున ఉన్న కమిటీ వారి చెరువును మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు పరిశీలించారు.
1,36,00,000 రూపాయలతో చేపట్టిన డ్రైనేజీ నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ నాసిరకంగా పనులు చేపడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎస్పీ కాలనీ వైపు నుంచి జడ్పీ హైస్కూల్ వరకు మరో రోడ్డు నిర్మించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, GV Naidu, building society secretary Chinna Mahesh, Eshwar Naidu, Surender Reddy, Sriramulu, Koppala Harinath, Jayaram Yadav, Jafar Nisha, John Babu, Chandrasekhar Naidu, Balamanisekhar, Nayi Brahmana సంఘం మంజునాథ్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కోమటివాని చెరువు అన్యాక్రాంతం అవుతా ఉందని చెప్పి కొంతమంది నిన్న నా దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని భాగంగా ఇప్పుడే విజిట్కి వచ్చాం. ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే రెడ్డమ్మ గారు ఉన్నారో ఆమెకి, మున్సిపల్ కమిషనర్ గారికి అంతా తక్షణం ఇది సర్వే చేయమని చెప్పడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఏదైతే జెడ్బీఎస్ స్కూల్ ముందర భాగం ఉంది, దాంట్లో నుంచి ఇక్కడ ఎస్బీఐ కాలనీకి ఒక ఇంటర్లింక్ రోడ్ కూడా దీంట్లోనే ఈ మూల ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఫర్దర్ ఎన్క్రోచ్మెంట్ కాకుండా, ల్యాండ్ మిస్అప్రాపరేషన్ కాకుండా, ఎవడు ల్యాండ్ గ్రాబ్ చేయకుండా చూస్తామని చెప్పి.
ఇక్కడ వర్క్ జరుగుతోంది ఒకటి పబ్లిక్ హెల్త్ ఆధ్వర్యంలో. వర్క్ లో అంత క్వాలిటీ స్టాండర్డ్స్ కనపడడం లేదు. తప్పకుండా దీనికి విజిలెన్స్ కి రాసి ఏముండదు వాస్తవాలను తేల్చి, ఎందుకంటే ఎక్కడ కూడా క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. అది లేకపోతే ఎవరు వర్క్ అయినా కూడా కానీ ఎవరు చేస్తానో వదిలేది లేదు. మాకు రేపు ఇప్పుడు ఏదైతే గత 5 సంవత్సరాలు ఊర్లో ఎక్కడ రోడ్లు కాలువ లేకుండా, ఇప్పుడే రామారావు కాలనీ వెనక భాగం వెళ్ళాను, మారుమూల పాడుపడిపోయిన ఊరినట్టున్నది. ఈ దరిద్రం వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ళు అరాచకం చేశారు కానీ ప్రజలకే మంచి జరగలేదు. నేను సిగ్గుగా అనిపిస్తా ఉంది వీళ్ళ పరిపాలన. వీళ్ళు చేసిన సర్వనాశనానికి 100 కోట్ల రూపాయలు ఈరోజు పెడితే కూడా మదనపల్లి మున్సిపాలిటీ పూర్తి స్థాయిలో రోడ్లు, కాలువలు, శానిటేషన్ సిస్టమ్ ఆర్డర్. 160 మందికి తీసుకొచ్చి మనుషులు పెట్టేసి 270-300 మంది కావాలా ఇక్కడ. అప్పుడు 300 మందికి బదులు 260-170 మందికి శానిటేషన్ వర్కర్స్ పెట్టి పరిమితం చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళు చేసిన పనికి ఈరోజు మున్సిపాలిటీలో కాంట్రాక్టులు పనిచేసేదానికి రావడం లేదు. శానిటేషన్ టెండర్ 4-4 సార్లు పిలిచి వర్కర్లు పిలుస్తామంటే డబ్బులు వస్తాయా లేదని చెప్పి ఎక్కడ ఎవరు కూడా మనుషులు రావడం. ఎంత సిగ్గుగా ఉందంటే చెప్పుకోవడానికి పదాలు లేవు. మనుషుల్లో ఒక కాంట్రాక్టర్లో ముందు మేము టెండర్ పెడతా ఉన్నామంటే 10 మంది వచ్చేవాళ్ళు మా దగ్గరికి, అన్న మాకు వర్క్ అయినా మాకు వర్క్ అయినా. ఇప్పుడు టెండర్ ఉంది అంటే కూడా ఏమి దాదాపు 40 కోట్ల వర్కులు టెండర్లు అయ్యి ఏమి రెడీ. ఇప్పుడు వాళ్ళు ఇమీడియట్గా వర్కులు స్టార్ట్ చేయాలి, కాంట్రాక్టులు స్టార్ట్ చేయడం లేదు, బయట నుంచి కాంట్రాక్టులు రావడం లేదు. ఈ విధంగా సర్వనాశనం చేసేసినారు వీళ్ళు. వ్యవస్థనే కుప్ప కూలిపోయింది వైఎస్ఆర్ చేతులు, వైఎస్ఆర్ పార్టీ నాయకుల చేతులు. వీళ్ళకు ఒకే ఒక అజెండాతో వచ్చారు, ఏమి 1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు సంపాదించాలని సంపాదించుకుని వెళ్ళిపోయారు. అదే వీళ్ళ పరిపాలన దక్ష. ఎక్కడ కూడా బాధ్యతగా పనిచేయలేదు. సిగ్గు వాళ్ళు సిగ్గు ఉన్నాయి, ఇంత ఊరు ఇంత సర్వనాశనం చేసినారే, ఏమిరా మనం చేసినాము, రేపు ఈ ఊర్లో ఎట్లా మనం పోయి ఏదైనా ఒక కౌన్సిలర్కో ఏదైనా నిలబడాలంటే ఏ అర్హత నిలబడతామని కూడా ఒక మినిమం వాల్యూస్ లేకుండా పనిచేసారు. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కాలువలకే దాదాపు 45-50 కోట్లు కావాలి, రోడ్లకు 100 కోట్లు కావాలి. ఆ విధంగా ఊరంతా ఎక్కడ కూడా గుంతలమయం, రోడ్లు లేకుండా ఊరు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఏదో ఒక క్రమంగా దీనికి డెవలప్ చేసి ఇవన్నీ ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా కోమటివాని చెరువు కూడా గ్రాబింగ్ అవుతా ఉంది, చెరువు గ్రాబ్ అవుతా ఉంది. దానికోసం రేపు తెల్లారి సర్వే చేసి దీన్ని కూడా ఆల్టర్నేట్ రోడ్ ప్రొవైడ్ చేసి దానికి ఎక్కడెక్కడ కాపాడతామని తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నిత్యం ప్రజల్లో ఉండాలని ఆలోచనలతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సంబంధిత బాధిత కుటుంబాలకు స్వయంగా వెళ్లి అందజేస్తున్నారు.
నేడు రామారావు కాలనీకి చెందిన ఈశ్వరయ్యకు మంజూరైన 1.45 లక్షల రూపాయల చెక్కును స్వయంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషాకి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధ్యత కలిగిన ప్రభుత్వం సామాన్య ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తుందని అన్నారు. పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఇప్పటి వరకు 6 కోట్ల రూపాయలకు పైగా మదనపల్లి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాఫర్ నిసా, రెడ్డి ప్రసాద్, జాన్ బాబు, కొప్పల హరినాథ్, నవీన్ చౌదరి, బాలమణిశేఖర్, శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, చలపతి, గురునాథ్ యాదవ్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జరపరి ఈశ్వర గారికి 1,45,000 రూపాయల చెక్కు తీసుకొని వచ్చి ఈయన ఆరోగ్యరీత్యా పూర్తిగా ఈయన పరిస్థితి చూడండి. ఈయన హాస్పిటల్లో బిల్లులు పెట్టి ఖర్చు పెట్టిన డబ్బులు ఇవి వీళ్ళకి వచ్చేవి కాదు. ఆ రోజు నా దగ్గర బిల్లులు తెచ్చించిన తర్వాత సిఎంఆర్ఎఫ్ శాంక్షన్లో తీసుకుని వచ్చి 1,45,000 రూపాయలు చెక్కు తీసుకుని వచ్చి ఈశ్వర గారి ఇంట్లో ఆయన చేతికి ఇస్తున్నాం. ఇది బాధ్యత కలిగిన ప్రభుత్వ బాధ్యత. మాటలు చెప్పే వాళ్ళు మాటలకే పరిమితం ఉన్నారు, కానీ ఎవరు దీన్ని పని చేయడం లేదు. ఈరోజు మన నాయకులు అందరూ బాధ్యతగా ఉన్నారు, నిత్యం పనిచేస్తున్నారు. ఎప్పుడు కూడా వీళ్ళకే ప్రథమ స్థానం ఉంటుంది. రేపు ఏ సమస్యలైనా దాని పరిస్థితి.
మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్ ఇంటి ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పార్టీ అధ్యక్షులు కోటారమణ, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జ వెంకటేష్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వసంత మునిరత్నం, మీడియా కోఆర్డినేటర్ రాజన్న విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
17వ తారీఖు సోమవారం రోజు నిమ్మనపల్లె కళ్యాణ మండపం నందు మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాల మేరకు భారీగా కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా శాసనసభ్యులు ఆదేశాల మేరకు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ పదవులకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వారికి టికెట్లు ప్రతిపాదించిన వారిని మండలంలో తెలుగుదేశం పార్టీలో విభేదాలు, దేశాలు లేకుండా సమిష్టిగా కలిసి 10 పంచాయతీలను సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవులు గెలుపుకుంటామని కార్యకర్తల సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కోటారమణ, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్థిక వెంకటేష్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వసంతం, మాజీ MPP Parijatha Mallikarjuna, media coordinator Rajanna, BCCL అధికార ప్రతినిధి లక్ష్మణ, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్లు రమణ, నరేంద్ర, శ్రీపతి, శంకరయ్య, విజయ్, కాసిం ఖాన్, బాషా ఖాన్, వెంకటరమణ, ఈశ్వరయ్య, బాషా, రెడ్డప్ప, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న లతీఫ్ అన్న, ఖాదర్ బాషా అన్న, వీళ్ళు తెలుగుదేశంలో నాకు తెలిసినప్పటి నుండి మేము పిల్లలుగా ఉన్నప్పుడే వీళ్ళు తెలుగుదేశం పార్టీలో నాయకులుగా పనిచేస్తూ ప్రతి ఒక్కరికి కానీ మండలంలో సుపరిచయ వ్యక్తులు.
నమస్తే అన్న, ప్రెస్ మీట్ ఉందన్న. ఎక్కడన్నా? ఏ మీటింగ్?
తర్వాత తరంలో మేము రావడం, రాజన్న కానీ నేను కానీ మల్లికార్జున కానీ మేమంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం,
టౌన్ హాల్ అన్న, టౌన్ హాల్ అన్న.
ఈ రోజు వరకు కూడా మనం తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశాలు పాటుపడి పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతంగా చేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తూ ఎన్నో ఒడిదొడుగులు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఏ కార్యకర్త కానీ రాలేని సమయంలో కూడా మంచి తోడ్పాటు ఇచ్చి మాకు శంకరన్న అయితే మేము బాధుడు బాధురో ఇదేం కర్మకో ప్రోగ్రాంకి పోతే శంకరన్న బాల్యపల్లిలో ఆ రోజుల్లో ఎవరు రాకపోతే కానీ మనం ఉండామని చెప్పి ఆ రోజు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు వారి సూచన సలహా మేరకు రాజకీయాల్లో వర్గ విభేదాలు ఉంటే ఎలాంటి నష్టాలు సంభవిస్తాయి, ఆ వర్గాలు ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేయలేకపోయేదానికి కొన్ని కారణాలు నాకు విశ్లేషణ చేశాడు.
సోమవారం అన్న. రేపే కదా, మేము సోమవారం పెట్టుకున్నాం, మీరు కూడా రావాలన్నా సోమవారం. నేను వస్తాను, నేను ఎమ్మెల్యే గారు కార్యకర్తలు నేను షాప్లో ఉన్నాను. ఉన్నారు, అందరూ ఉన్నారు. చెప్పేస్తాను. సరే అన్న, సరే అన్న, అందరూ ఉన్నారు ప్రెస్ మీట్ అన్న. సరే అన్న, అందుకే.
కాబట్టి మేమంతా కూడా ఆ వర్గ విభేదాలు లేకన్నా నీతో పని చేస్తామన్నా, నీతోనే ఉంటామన్నా, అందరం కలిసికట్టుగానే పనిచేస్తాము, వర్గాలు లేకన్నా అని మేమంతా కూడా అతనికి మాట ఇవ్వడం, మాట ఇచ్చిన తర్వాత మీరంతా కలిసికట్టుగా ఉండేది నేను చూడాలా, ఒక మీ చేయమేమోలే అనే భయం ఉండే వాళ్ళకు కూడా భరోసా ఇస్తాను. ఎవరికన్నా కానీ ఎమ్మెల్యే గారు టికెట్ ఎవరు చెప్తారో వాళ్ళకే మేము చేస్తాం, ఎవరు చేయరు వీళ్ళు అంటారో వాళ్ళకు ఓపెన్ బ్యాలెట్ వేపిస్తాం మేము.
అంతే అంతే.
గతంలో కానీ ఇదే విధంగా జరిగినప్పుడు మా కొమ్మిరెడ్డి గారిపల్లి బూత్లో ఉండేటటువంటి 500 ఓట్లను నేను ఓపెన్ బ్యాలెట్ వేయించిన ఆ రోజు. ఈసారి కూడా అట్లా డౌట్లు ఎవరికి అవసరం లేదు. ఎమ్మెల్యే గారు ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళకే అందరికి కష్టపడి పనిచేస్తాం. ఎక్కడన్నా అనుమానం వచ్చినప్పుడు ముందు రోజు చెప్తే మరుసటి రోజు వాళ్ళకు మా వాళ్ళకి చెప్పి మాతో ఉండే వాళ్ళకి చెప్పి నడిపించి ఓపెన్ బ్యాలెట్ వేపిస్తాం.
పార్టీ ముఖ్యం.
మేమందరం కూడా కలిసి నాయకులు, కార్యకర్తలు, 10 పంచాయతీల నాయకులంతా కూడా అందరూ కూడా ఈ పొద్దు చెప్పేసి రేపు బాధ్యత తీసుకోకన్నా మనం ఒక ఈ పొద్దు ఏ మంది అంటే రేపు 2000 మంది మన నాయకునికి చూపిస్తే మనకు కూడా మంచి గౌరవం ఉంటుంది.
ఆర్జన్న వీటికి రాకుండా మెయిన్ వాళ్ళు ఉంటే ఎవరన్నా చెప్పండి, వాళ్ళు రాసి. ఇప్పుడు సుధాకర్ రావునా ఆయనకి చెప్పాలి కదా, ఫోన్ చేయండి. సుధాకర్ రావు.
రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి కూడా కొంచెం భయపుట్టేదిగా మనమంతా కూడా ఇప్పటి నుండి కూడా స్థానిక ఎలక్షన్లు వస్తాయి కాబట్టి ఎవరికి పదవులు ఇచ్చినా కూడా అందరూ కలిసి పనిచేద్దాం. మాకు పదవి రాలేదని అలిగి ఇళ్ళలో ఎవరు ఉండకూడదు. వస్తాయి పదవులు అనేది పార్టీకి కష్టపడతా అంటే ఎప్పుడో ఒకసారి వస్తాయి అన్న షాజహాన్ బాషా ఆధ్వర్యంలో కూడా అందరూ కలిసిమెలిసిగా నడుచుకొని మనం అందరూ కూడా బాధ్యత తీసుకొని రూపాయలు లేకన్నా మనం ఒకరిని చూసి ఒకరు కాకుండా అన్నీ కదా, అవన్నీ వద్దు. ఒకే జెండా, ఒకే పార్టీ, మనం అందరూ కలిసి కట్టుగా పనిచేస్తే రేపు ఎమ్మెల్యే గారికి గౌరవం ఉంటుంది, మన మండలానికి గౌరవం ఉంటుంది. మనం.
పార్టీ ప్రెసిడెంట్ చెప్పిన విధంగా ఆర్ వెంకటేశ్వర రాజన్న మన వాస్తవాన్ని చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు సోమవారం మన మదనపల్లి శాసనసభ్యుల ఆధ్వర్యంలో సోమవారం సమర విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు అందరూ సమిష్టిగా పనిచేసి ఇది పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త ఈ యొక్క గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ గ్రామ అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారము, అదేవిధంగా మనమందరం కూడా ఏమేం చేయాలా, నెక్స్ట్ రాబోయే ఎన్నికలు దగ్గరలో వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీలు కానీ ఇవన్నీ కూడా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మనమందరము కలిసి సమిష్టిగా కృషి చేసి 10 పంచాయతీలు గెలిపించుకుంటూ మండల ఎంపీపీ జడ్పీటీసీ అన్నీ కూడా గెలిపించుకోవడానికి అందరం కంకణబద్దులై సైనికుల పనిచేసి మనమందరం పార్టీకి పూర్వవైపు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా పాల్గొన్న పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఈ సందర్భంగా పార్టీ నాయకులను, కార్యకర్తలను, వివిధ విభాగాలకు సంబంధించిన మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు మండల వ్యవస్థను తీసుకువచ్చి ప్రజలకు పరిపాలన వ్యవస్థను సులభతరం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను ప్రజలకు, ప్రజల చెంతకు చేరవేసి ప్రజల వద్దకే పరిపాలన ప్రవేశపెట్టి ప్రభుత్వ అధికారుల దగ్గరికి నిర్భయంగా వెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగిందని ఆయన తెలిపారు. పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను ప్రాతినిధ్యం వహించిన ప్రతి కార్యకర్త కూడా ఒక ఎమ్మెల్యేగా భావించి ప్రజల సమస్యలను తీర్చే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీని ప్రపంచంలోనే నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల కన్వీనర్లు, వివిధ భాగాల అధ్యక్షులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియమించిన తర్వాత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మండల కమిటీలు, అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కన్నుల పండుగగా సాగింది. ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించింది. ప్రజలకి ప్రభుత్వం ఉందన్నటువంటి భరోసా కలిగింది. ప్రకృతి విపత్తులు వచ్చినా, ప్రతిపక్షాల హోదా లేనటువంటి పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా గత దుర్మార్గ ప్రభుత్వం చేసినటువంటి దాష్టీకం వల్ల ఎన్ని ఇబ్బందులు కలిగినా వాటన్నిటిని నారా చంద్రబాబు నాయుడు గారు భుజానికి వేసుకుని సమర్థవంతమైనటువంటి పాలన.
నమస్కారం. మన జాతీయ పార్టీ అధ్యక్షులు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, అట్లాగే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారి అధ్యక్షతన ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అందరి పార్టీ అధ్యక్షులు, క్లస్టర్లు, కో క్లస్టర్లు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు అందరిది సామూహిక ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటగా తవణంపల్లి మండలం నుంచి నన్ను 2014లో జడ్పీటీసీగా అప్పటి నుంచి.
ఐరాల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నాకు పాదాభివందనం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు పాదాభివందనం. అదేవిధంగా ఐరాల మండలం అంటే 1978లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ప్రపంచ స్థాయిలో రికార్డు సృష్టించి చంద్రబాబు నాయుడు అంటేనే ఆంధ్రప్రదేశ్ అనే దృష్టి మళ్ళించి ఐరాల మండలం అంటేనే చంద్రబాబు నాయుడు. అదేవిధంగా 1994లో చంద్రబాబు నాయుడు సోదరుడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారిని కూడా ఎమ్మెల్యేగా గెలిపించిన ఐరాల మండలం. అదేవిధంగా 99లో గల్లా అరుణకుమారి ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్న కూడా సందర్భంలో కూడా ఐరాల మండలానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అదేవిధంగా కీర్తిశేషులు మహదేవ నాయుడు గారు కన్వీనర్గా, కీర్తిశేషులు దేవరాజు నాయుడు ఐరాల మండల అధ్యక్షుడిగా, ఈరోజు మా గిరిధర్ బాబు గారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.